నవగ్రహ స్తోత్రాలు తాత్పర్య సహితం. నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఒకటి రవి ఆదిత్య జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దాసన చెట్టు పువ్వు రంగుతో సమానమైన ఎరుపు రంగు కలవాడు, కాశ్యప వంశంలో జన్మించినవాడు, గొప్ప కాంతి కలవాడు, చీకటికి శత్రువు, అన్ని పాపములను పోగొట్టేవాడు అయినటువంటి సూర్య భగవానునికి నమస్కరిస్తున్నాను. చంద్ర రెండు సోమ దధి శంఖ తుషారాభం క్షీరోదార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. పెరుగు, శంఖము, మంచు మొదలైన వాటి తెలుపు రంగుతో సమానమైన తెలుపు రంగు కలవాడు, పాల సముద్రం నుండి పుట్టినవాడు, శివుని యొక్క కిరీటమునందు అలంకారమైన వాడు, కుందేలు గుర్తుగా కలిగిన వాడు, ఉమ్మతో కూడిన శివుని యొక్క మూర్తులలో ఒకడైన సోమునికి నమస్కరిస్తున్నాను. చంద్రమ మనసో జాత, భగవంతుని మనస్సు చంద్రుడు. శ్రద్ధతో ఈ శ్లోకం చదవటం ద్వారా మనస్సుకి బలం కలుగుతుంది. మూడు కుజ ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి సం శక్తిహస్తం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. భూమికి జన్మించినవాడు, మెరుపు వంటి కాంతి కలవాడు, బాలుడు, శక్తి అనే ఆయుధ హస్తమునందు కలవాడు, శుభాలను క్షేమమును ప్రసాదించే అంగారకుని అనగా కుజునికి నమస్కరిస్తున్నాను. విశేషాలు. శక్తి హస్తమందు కలవాడు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఉత్సాహము, ప్రభుత్వము, మంత్రము, సత్వము, రజస్సు, తమస్సు అను శక్తులను తన అధీనమునందు కలిగినవాడు.
భూమికి జన్మించినవాడు, మంగళవారానికి అధిపతి అయినటువంటి కుజుడు భూమి కుమారుడు. ఏ కొడుకైనా తన తల్లిని బాధ పెట్టాలని భావించడు. అందుకే మంగళవారం నాడు భూమిని తవ్వకూడదు అన్నారు పెద్దలు. నాలుగు బుధుడు. ప్రియంగుకళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రేంకణపు చెట్లు అనగా కదంబ వృక్షము మొగ్గవలే ఆకుపచ్చని రంగు కలిగిన వాడు, తన ఆకారంలో ఎవరితోనూ సాటి లేనివాడు, సోముడు దేవతగా కలవాడు, సత్వగుణముతో కూడినవాడు అయినటువంటి బుధునికి నేను నమస్కరిస్తున్నాను. బుద్ధికి సంబంధించిన ప్రతిబంధకాలను ఈ బుధ స్తోత్రం తొలగిస్తుంది. ఐదు గురు. దేవానాం ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. క్రీడించే వారిని దేవతలు అంటారు. అటువంటి దేవతలకు జ్ఞానము యొక్క సారము పొందినవారు ఋషులు. అటువంటి ఋషులకి సర్వార్థములు చెప్పే గురువుకి ప్రకాశించేది కాంచనం. అటువంటి బంగారముతో సమానమైన కాంతి గలవానికి దేని చేత తెలియబడుతుందో అది బుద్ధి. అటువంటి బుద్ధి గల వారిలో శ్రేష్ఠునికి మూడు లోకములకు ప్రభువైన దేవతలు వేదమంత్రములను బృహత్తులు అంటారు. వాటికి ప్రభు బృహస్పతికి నమస్కరిస్తున్నాను. ఇందులో త్రిలోకేశ వచనం. ఈ త్రిలోకేశ అన్న పదం జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలను సూచిస్తోంది. ఇందులో త్రిలోకేశ అన్న పదం ఏంటి? త్రిలోకేశుడు అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలను సూచిస్తుంది. ఈ మూడు దశల్లోనూ బుద్ధిని సరిగా ఉంచుటకు గురుగ్రహ ప్రార్థన ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆరు శుక్రః. హిమకుంద మృళాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చల్లని మంచుల మెల్ల మొల్ల పుష్పం వలె తామర తూడు వలె పోలికలకు అదిగినవాడు. అంటే రాక్షసులకు పరమశ్రేష్ఠుడైన గురువు, అన్ని శాస్త్రాలను చక్కగా ఎరిగినవాడు అయినటువంటి శుక్రునికి నమస్కరిస్తున్నాను. ఈ శుక్ర స్తోత్రం బలాన్ని ప్రోత్సాహాన్ని కలగజేస్తుంది. శుక్రం అనగా తేజస్సు, అది కలవాడు శుక్రుడు.
ఇంకా ఏడవది శని. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. నల్లటి కాటుక రూపంలో ఉండేటటువంటి వాడు సూర్యభగవానుడి పుత్రుడు, యముడికి సోదరుడు, ఛాయాదేవికి మార్తాండుడికి అంటే సూర్యభగవానుడికి జన్మించిన వాడైనటువంటి శనీశ్వరుడికి నమస్కరిస్తున్నాను. మనం ఎప్పుడూ కూడా శని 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 అని పిలిచి భయపడక్కర్లేదు. నిజానికి ఆయన నామం శనీశ్వరుడు. ఒక విశేషం గమనించండి, ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈశ్వరుడు అనేటటువంటి శబ్దం రావటం చేత ఈ శనేశ్వరుడు కూడా శివుడిలాగా అనగా వెంకటేశ్వరుడిలాగా మనల్ని అనుగ్రహిస్తాడు అని శాస్త్రాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. కనుక ఎటువంటి భయాలకు పోకుండా ముక్కోటి దేవతలతో ఒకరైనటువంటి శనేశ్వరుడిని త్రికరణ శుద్ధిగా పూజిస్తే అంతా శుభమే. శని అని, ఎల్లనాటి శని అని ఎవరన్నా చెబితే భయపడకండి, చక్కగా అతన్ని స్మరించండి చాలు. ఆయన అదుపులో ఉన్న అన్ని సమస్యల నుండి కూడా బయటపడేస్తాడు. అంతేకాని జాతకాల పేరిట మోసం చేసేవారికి దూరంగా ఉండండి. ఇంకా ఎనిమిది రాహు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. సగము శరీరం కలవాడు, మహావీరుడు, చంద్రుడిని సూర్యుడిని కబళించి విడుచువాడు, సింహిక హిరణ్య కశిపుని చెల్లెలు, ఆమె కొడుకు అయిన రాహు గ్రహమునకు నేను నమస్కరిస్తున్నాను. రాహుగ్రహ దశ పద్దెనిమిది సంవత్సరాలు. రాహు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించిన అవయవము చెడిపోవటానికి సహాయం చేస్తాడు. విషాహారం తినుట, పాము కాటు, తేలుకాటు, కుష్టు, క్యాన్సర్ మొదలైన వాటిని కలిగిస్తాడు. మోహిని అవతారంలో విష్ణుమూర్తి రాహుకేతువుల శిరస్సును చక్రాయుధంతో ఖండించాడు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి శిరస్సులు చిరాయువులు అయ్యాయి. సగం శరీరం కలవారు అనగా అర్ధకాయులు అయ్యారు. ఇప్పుడు తొమ్మిది కేతు. ఫలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తంకేతుం ప్రణమామ్యహం. మోదుగ పువ్వుతో సమానమైన పోలిక కలవాడు, నక్షత్రాలకు గ్రహాలకు శిరస్సు వలె ఉంటున్నది, భయంకరమైనది, తీక్షణతతో కూడినది, భయం కలిగించేది అయినటువంటి ఆ కేతుగ్రహమునకు నేను నమస్కరింతును. పుష్పములతో మాంసమును తినుదాని వలె ఉండే దానిని సంస్కృతంలో ఫలాసము అంటారు. సర్వేజన సుఖినో భవంతు.